హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పథకం ఆసరా చేయూత పథకం గురించి 3 లక్షల మంది అయితే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చు అండి. ఈ రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల విడుదలైతే చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే 1 లక్ష మందికి అయితే ముందుగా ఈసారి అయితే విడుదలైతే చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. మిగతా వాళ్ళకి ఏ రోజున చేస్తుంది, అలాగే మనకి పాత బకాయిలు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే దీనికైతే అర్హత అయితే ఉన్నారో, అలాగే మనకి ఎంతమందికి ఈసారి కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే పెన్షన్ అయితే వస్తుంది. అలాగే గతంలో కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు కదా, ఎవరైతే అవినీతిగా వచ్చారో వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నాం, కొంతమందికి పెన్షన్ అయితే కట్ అయితే చేస్తున్నాం అన్నారు కదా. సో దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో పూర్తిగా వచ్చేసి మనకైతే ఏ నెల సంబంధించిన డబ్బులు అయితే రాబోతుంది దాని గురించి మనమైతే మాట్లాడదాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో రూపంలో తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాను. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభార్త చెప్పారు సీతక్క గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. గతంలో హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయల వృద్ధులకి, ఒంటరి మహిళలకేమో ఇవ్వడం అయితే జరుగుతుంది. వికలాంగులకి 6016 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. సో మొత్తానికి దీనికి సంబంధించిన జీవోలు కూడా మనకైతే ఈ 2-3 రోజులు పూర్తిగా విడుదల అయిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ ఇంకోసారి ఇస్తానని చెప్పారు. కానీ ఈ నెల నుంచి మనకి ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వృద్ధులకైతే ముందుకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. సో మొత్తానికి 1 లక్ష మందికి అయితే ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇదైతే ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత సంవత్సరం తర్వాత మనకైతే ఈ డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి కొంచెం మీరైతే ఆనందం అయితే ఉండవచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు అయితే హామీ ఇచ్చిన తర్వాత కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో హామీని సంవత్సరం తర్వాత అయితే ఇస్తుంది కాబట్టి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే దీంతో సంతోషంగా అయితే ఉన్నారండి. సో మొత్తానికి మీకు ఈ డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఈ నెల అయిపోయిన తర్వాత జనవరి 2వ తారీఖున వచ్చేసి మనకైతే ఈ ఆసరా పెన్షన్ సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో మీరైతే తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో అందరికైతే మనకైతే జనవరి నెల నుంచి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రాబోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.